రాజధాని అమరావతిలో శ్రీనివాసుడి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, విద్యుద్దీపాల కాంతుల మధ్య స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించింది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఘట్టాన్ని కల్లారా చూసి భక్తులు పారవస్యం చెందారు. ఆధ్యాత్మిక ఉత్సవానికి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, చంద్రబాబు దంపతులతో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొన్నారు.
రాజధాని ప్రాంతం అమరావతిలోని వెంకటపాలెంలో టీటీడీ ఆధ్వర్యంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆవరణలో శ్రీనివాసుడి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. తిరుమల ఆలయం నమూనాతో కూడిన భారీ సెట్టింగుతో అమరావతిలో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడింది. మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు, రంగురంగుల పూలతో కళ్యాణ వేదికను అందంగా తీర్చిదిద్దారు. వేలాది మంది భక్తుల రాకతో ఆలయ పరిసర ప్రాంతాలన్నీ గోవిందనామస్మరణతో మారుమోగిపోయింది. వేద పండితులు సంప్రదాయబద్ధంగా కళ్యాణోత్సవం నిర్వహించారు. సీఎం చంద్రబాబు దంపతులు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ కళ్యాణోత్సవానికి హాజరయ్యారు. టీటీడీకి చెందిన పెద్దజీయర్, చిన్నజీయర్ స్వాములతో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంకురార్పణతో ప్రారంభమైన కళ్యాణోత్సవం ఆసాంతం భక్తులను కట్టిపడేసింది. 5 ఏళ్లపాటు ఉద్యమాలు, నిరసనలతో హోరెత్తిపోయిన రాజధాని ప్రాంతంలో చాలా రోజుల తర్వాత అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడంతో 24 గ్రామాల నుంచి వేలాది మంది తరలివచ్చారు. భక్తుల సంఖ్యకు తగినట్లుగానే టీటీడీ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. అమరావతి నిర్మాణానికి శుభసూచకంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణం జరగడం, రైతులు పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావడంతో మళ్లీ ఈ ప్రాంతంలో పాత రోజులు జ్ఞప్తికి తీసుకొచ్చాయి. అమరావతికి శంకుస్థాపన కార్యక్రమం తర్వాత రాజధానిలో జరిగిన అతిపెద్ద కార్యక్రమం ఇదే కావడం విశేషం. రాజధాని పనులు దిగ్విజయంగా ఏ ఆటంకాలు లేకుండా కొనసాగడానికి ఆ దేవదేవుడి ఆశీస్సులు కోరుతూ ప్రభుత్వం ఈ కళ్యాణోత్సవం నిర్వహించింది. కళ్యాణోత్సవానికి హాజరైన భక్తులందరికీ శ్రీవారి లడ్డూ, పసుపు, కుంకుమ ప్యాకెట్, పసుపు దారం, కంకణాలు, శ్రీవారి పుస్తక ప్రసాదం, అక్షింతలు కలిపి ఉన్న సంచులు పంపిణీ చేశారు. స్వామివారి కళ్యాణోత్సవానికి రాజధాని ప్రాంత వాసులే కాకుండా గుంటూరు, విజయవాడ, మంగళగిరి ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.